ప్రభువును రక్షకుడును మహాగణుడు మహా అద్భుత కార్యములు చేయువాడు మరి ఒక రోజును మనకిచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు చెల్లిద్దాము. రండి అందరం కూడా రోజుట్లాగే ఈ రోజు కూడా వాక్య భాగంలోకి వద్దాము. రోజు మనం కొంతమంది బైబిల్లో ప్రార్థనా విజయాలను చూసుకుంటున్నాం మనం. అలాగే ఈ రోజు కూడా ఒక ప్రార్థనలో కలిగిన రక్షణ విజయాన్ని చూసుకుందాం మనము. రండి బైబిల్ తీయండి. ముందుగా ఈ రోజున మనకిచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు చెల్లించి స్తుతించి ఆ తర్వాత వాక్య భాగంలోకి వెళ్దాం. రండి బైబిల్ తీయండి. వీలైతే బైబిల్ పట్టుకొని అందరు కూర్చోండి, చదవండి, వినండి, గ్రహించండి. నిరపరాధి మౌనమోని జీవమాయను, పాత్రమూర్తి వేదనలే ఓదార్చెను, అపవాది అహంకార మణచివేసెను, పరదేశి పరదైసుకు ప్రార్థించెను, ప్రార్థించెను. సిలువపై వ్రేలాడు శ్రీయేసుడు, నరులకై విలపించే నజరేయుడు, ఆ యేసుడు చిందించిన రుధిరధారలు నీ జగతిని విమోచించు జీవధారలు. ప్రేమ కలిగిన తండ్రి, సిలువపై మా కోసం నీవు చిందించిన రక్తము మా పాపములేనయ్యా. మా పాపాలు తుడిచివేయుటకు నాయన, మమ్మల్ని రక్షించుటకు, మమ్మల్ని జీవింపచేయుటకు, మేమే కష్టం పడకుండా మేము చక్కగా నిద్రించుటకు మా విశ్రాంతి నీవై తండ్రి. నీవు విశ్రాంతిని కోల్పోయి ఆ సిలువలో దొంగకు ఏ విధంగా మాట ఇచ్చి ఉన్నావో అదేవిధంగా మాకు కూడా మాట ఇమ్మని అడుగుటకు మేము సిద్ధపడి ఉన్నామయ్యా. మీ చిత్తమైతే మేము మాట్లాడుచుండగా మా వాక్యం ద్వారా, మా మాటల ద్వారా ఎంతమంది వింటున్న హృదయాలు కదిలింప చేయమని మీ కృపతో నింపుకొని యేసయ్య పరిశుద్ధ దివ్యనామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ఆమెన్ చెప్పిన బిడ్డలందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. రండి ఈరోజు మన వాక్య భాగంలోకి వెళ్దాం. ప్రతిరోజు కూడా మనం ప్రార్థనలో కలిగిన విజయాలని ప్రతిరోజు వాక్యంలో చూసుకుంటూ ఉన్నాం. రోజు ఎందుకు వాక్యం చెప్పుకోవాలా? రోజు ఎందుకు బైబిల్ చదవాలా? రోజు ఎందుకు పాటలు పాడాలా పాస్టర్మ్మ గారు అని మీరు అడిగి ఉండవచ్చు. కానీ ఈ రోజున మనం బ్రతికున్నామంటే ఆయన కృపే కదా. ఆయన ఆరోగ్యాలతో ఉన్నామంటే ఆయన కృపే కదా. ఈ రోజున చూడలేక ఎంతోమంది గతించిపోయినారు, ఇంకెంతోమంది హాస్పిటల్లో ఉన్నారు, ఇంకెంతమంది కోమాలో ఉన్నారు, ఇంకెంతమంది ప్రార్థించాలని ఆశ ఉన్నా కూడా ప్రార్థించలేకపోతున్నారు. ఇంత గొప్ప అవకాశం, ఆరోగ్యము మనకిచ్చినప్పుడు నేనైతే ప్రార్థించకుండా ఉండలేను, నేనైతే స్తుతించకుండా ఉండలేను, నేనైతే ఆయనకి కృతజ్ఞతలు చెల్లించకుండా ఏ రోజుకు ఆ రోజు ఉండలేను నేను.
నిన్ను వీడి నేనుండలేను యేసయ్యా, నిన్ను వీడి నేనుండలేను, నిన్ను వీడి నేనుండలేను యేసయ్యా, నిన్ను వీడి నేనుండలేను, నిన్ను వీడి నేనుండలేనయ్యా. ఒక్కరోజు కూడా ఆయన్ని విడిచి ఉంటే నా ప్రాణమును నేను విడిచినంతగా నా ప్రాణము అల్లాడిపోతుంది ప్రియులారా. కనుక అందరం కూడా ప్రార్థనలో ఉందాం, దేవుని స్తుతిద్దాం, ప్రతిరోజు ఆయనకి కృతజ్ఞతలు చెల్లిద్దాం. మన జీవితంలో అవి జరగట్లేదు, ఇవి జరగట్లేదు, ఎక్కడికెక్కడో వెళ్దాము, వాగ్దానాలు ఇస్తారంట, మనల్ని పిలుస్తారంట, మన పేర్లు పెట్టి పిలుస్తారంట, మనకి స్వస్థతలు కలుగుతాయంట, మనకి రక్షణ దొరుకుతుందంట, మనకు కావాల్సిన దీవెనలు అక్కడ దొరుకుతాయంట. ఎక్కడ దొరుకుతాయి? ముందు నీలో విశ్వాసం ఉందా? నీలో విశ్వాసం ఉంటే నీవు ఇంట్లో కూర్చొని ప్రార్థిస్తే ఆ విశ్వాసం ద్వారా నీకు జరగదా? నీ సంఘంలో, నీ సొంత సంఘంలో, నీ సొంత సంఘ సేవకులైన వారు మీకోసం పాటుపడుతుంటే వారి ప్రార్థనల వల్ల మీకు విజయం తగదా? విజయమును చూడలేరా మీరు? అంటే మీరు ప్రార్థనకు వెళ్తున్నారంటే వెళ్తున్నారు, వస్తున్నారంటే వస్తున్నారు. నిజంగా దేవుని స్తుతించట్లేదా? నిజంగా దేవుణ్ణి అడగట్లేదా? నిజంగా ఆయనతో ఆరాటంగా ఆయన ప్రార్థించట్లేదా? మీరు కష్టం వచ్చిందని వదిలేస్తున్నారా? బాధ వచ్చిందని వదిలేస్తున్నారా? ఎక్కడో ఎవరో వస్తున్నారు అని ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నారా? నిజముగా నీలో విశ్వాసం ఉంటే ఎక్కడికి వెళ్ళని అవసరం లేదు. నిజముగా నీ కుటుంబంలో నీ ప్రార్థించి చూడు, మోకాళ్ళ మీద కూర్చొని ప్రార్థించి చూడు, నీ సొంత సంఘంలో సొంత సేవకుల ద్వారా నీవు ప్రార్థన గురించి అడిగి తెలుసుకో. వారు చేస్తున్న ప్రార్థనలు ఎన్ని విజయాలు మీకు కలిగినాయో ఒకసారి చూడండి. తిరిగి మీ జీవితం వెనక్కి వెళ్ళి చూడండి. ఈరోజు కొత్తగా ఎవరో వస్తున్నారు, ఏదో చెప్తున్నారని అటువంటి వాటికని పోనవసరం లేదు ప్రియులారా. నేను ఎంతకాలం నుంచే సేవలు వస్తున్నప్పుడు కూడా ఎంతోమంది ప్రార్థనలు చేయించుకుంటున్నారు ఫోన్లో. వారికి నా ప్రార్థనల ద్వారా అమ్మ మాకు ఇవి జరిగినాయి అని సంతోషంగా ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళల్లో విశ్వాసం ఉంది. నా ప్రార్థన నేను చేయట కాదు, నా ప్రార్థన నుంచి వాళ్ళు పొందుతున్నారంటే వాళ్ళలో ముందు విశ్వాసం ఉంది. ఆ విధంగా మీరు విశ్వసించండి, నిజమైన భక్తిని చూపించండి, నిజమైన దేవుని ప్రార్థనలో ఉండండి. సిలువల దొంగ నిజంగా ప్రార్థించాడు, నిజంగా అడిగాడు. ప్రియులారా, ఆ సిలువలో దొంగకి బాప్తిస్మం లేదు, మారు మనసు పొందే అవకాశం లేదు, బల్లారాధన తీసుకోలేదు, ఏ విధంగా కూడా ఆయన రక్షణ పొందలేదు. అయినా కూడా దేవుడు వెంటనే చెప్పాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉండు అని. ఎందుకు చెప్పాడు ప్రియులారా? యేసు ప్రభువారు సిలువలో 7 మాటలు పలికారు. బాగా వినండి ప్రియులారా, యేసు ప్రభువారు సిలువలో 7 మాటలు పలికితే ఈ దొంగ కూడా సిలువలో 7 మాటలు పలికాడు. చూసుకుందాం మనం ఈ రోజున వాక్య భాగము. రండి, బైబిల్ తీయండి. లూకా సువార్త 23వ అధ్యాయము 39వ వచనం నుంచి 43 వరకు చూసుకుందాం. యోహాను సువార్త 23వ అధ్యాయము 39 నుంచి 43 వరకు చూసుకుంటున్నప్పుడు యేసు ప్రభు వారిని ఆయనతో పాటు ఇద్దరు దొంగలు సిలువ వేశారు. ఒకవైపున ఉన్నవాడు ఆ సిలువ బాధలు ఓర్చుకోలేకపోతున్నాడు. ఎందుకంటే బందిపోటు దొంగలకు వేసే శిక్ష మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి వేశారు. ఆ రోమా ప్రభుత్వం ఆ శిక్షను విధించింది. బందిపోటు దొంగలంటే వాళ్ళు చేయని అరాచకాలు ఉండవు. క్షమించరాని తప్పులు చేసిన వాళ్ళకి ఆ శిక్ష వేస్తారు. ఎంతో దూరాన్ని సిలువకు తీసుకెళ్లి ఆ కొండపైన అరుస్తున్న కేకలు ఊర్లోకి వినపడకుండా ఉండాలని చాలా దూరం వారి చేత ఆ సిలువ మోయించి ఆ కొండపైన, ఎత్తైన కొండపైన తీసుకెళ్ళి అటు చేతులు ఇటు చేతులు పెట్టి మేకులు కొట్టి, మేకులు ఎందుకు వారు దిగి రాకుండా అంత ఘోరమైన శిక్ష వేసి ఆ రక్తం అంతా బొట్టు బొట్టు మొత్తం కారిపోయే వరకు వారు అరిసే అరుపులు బయటకు వినపడకూడదని చాలా దూరం తీసుకెళ్ళి ఆ రక్తమంతా పోయి కారి కారి మొత్తం ప్రాణాలు దానంతటా అదే పోవాలి, వారు ప్రాణాలు తీరు. అలాంటి శిక్ష వేస్తారు బందిపోటు దొంగలకి. రోమా ప్రభుత్వం ఇచ్చే శిక్షించే ఆ శిక్ష అటు ఉంటుంది. ఆ శిక్ష మన ప్రభువుకి వేశారు. ప్రభుత్వం కూడా ఇద్దరు దొంగలు వేశారు. ఒక దొంగ అడుగుచున్నాడు, ఆ బాధ భరించలేకపోతున్నాడు, ఆ నొప్పులు భరించలేకపోతున్నాడు, సెలవులో చేతుల్లో కొట్టిన మేకులకి ఆ బాధ భరించలేకపోతున్నాడు, మరి తలపైన ముళ్ళ కిరీటం వల్ల ఆ రక్తం కారే బాధ ఓర్చుకోలేకపోతున్నాడు. ప్రభువును దూషిస్తున్నాడు. ప్రభువా, నీవు రక్షకుడు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అని అడుగుతున్నాడు. కానీ ఇంకొక దొంగ ఏం చెప్తున్నాడంటే, అయ్యా నీవింకా మారవా, మనకైతే ఇది న్యాయమే, ఆయన ఏ పాపము చేయలేదు అంటే ఈ పక్కనున్న దొంగ యేసును గుర్తించాడు, ప్రభువారు పవిత్రుడని గుర్తించాడు, పరిశుద్ధాత్ముడని గుర్తించాడు, ఏ పాప మెరుగని వాడని గుర్తించాడు. ఏ పాప మెరుగని ఓ పావనామూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొరకీ పాట్లు నందినావా. మా పాపముల కొరకు ఆయన పడ్డాడు, కానీ ఆయన పాపముల మీద ఆయన తప్పు చేస్తే పైకి రాలేదు, సిలువ ఎక్కలేదు అని ఆ రెండవ దొంగని గద్దిస్తున్నాడంట. చూడండి ప్రియులారా, ఎంతగా ఆయన్ని గుర్తెరిగాడు. అసలు నీవు గుర్తెరిగావా దేవుణ్ణి? గుర్తెరిగి ప్రార్థిస్తే నీ ప్రార్థనలో విజయం చూడలేవా నువ్వు? నిజంగా యేసు రక్షకుడు, రక్షిస్తాడు, నేను అడిగిన కోరికలన్నీ తీరుస్తాడు, నా పాప బంధకాల నుంచి విముక్తి కలిగిస్తాడు నేను ఎప్పటికి కూడా పాపంలో కూరుకుపోను, అవి లేవు ఇవి లేవని నేను దిగులు పడకుండా ప్రభుని ఎప్పుడైతే అడిగి చూస్తానో సమస్తము దేవుడిస్తాడు. ఎందుకంటే ఆయన ఇయ్యగల దేవుడని నీవు నమ్మావు కదా. నమ్మట్లేదా? నమ్మనప్పుడు నువ్వు ఎక్కడికైనా వెళ్ళు. నమ్మితే నువ్వు ఇక్కడే ఉండి సొంత సంఘంలోనే ఉండి సొంత నీ స్థానికుల దగ్గరే నువ్వు ప్రార్థించు. నీ కుటుంబంలో కూర్చొని నువ్వు నిజంగా దేవుని పిలువు. ఎక్కడో తల్లి చేసిన 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఆ చిన్నవాడి చేత తీసుకొస్తే ప్రభువారు వాటిని ఆశీర్వదించి పంచితే స్త్రీలు పిల్లలు కాకుండా 5,000 మంది పురుషులు తినగా ఇంకా 12 గంపలు 12 మంది శిష్యులకు గుర్తులుగా ఎత్తారు. ఎక్కడో ఉండి ఇది చేసింది ఆ తల్లి. మరి నువ్వు ఎక్కడో ఉండి ప్రార్థన చేస్తే ఫలించదా? 5 రొట్టెలు 2 చిన్న చేపలు అంతమందికి భోజనం కాగా నీ ప్రార్థన ఫలించదా? ఒకసారి అడిగి చూడు దేవుణ్ణి. సిలువలో దొంగ మాట్లాడుతున్నాడు, మనకైతే ఇది న్యాయమే, ఆయన ఏ తప్పిదము చేయలేదని చెప్పాడు. సరే, ఆయన ఎన్ని మాటలు చూశాడో 7 మాటలు పలికాడని విన్నాం కదా. ఒకటో మాటగా వానిని గద్దించి, ఒకటో మాటగా గద్దించాడు. రే నోరు మూసుకో, దొంగను గద్దిస్తున్నాడు. చూడండి ప్రియులారా, రెండో మాటగా నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కదా, నీవు మారవా? మరి మూడో మాట అంటున్నాడు, దేవునికి భయపడవా? నీకు భయం లేదా? ఆయన దేవుడు కదా, దేవుని యందు నువ్వు ఏదైనా మాట్లాడతావా? దేవుని లెక్క లేకుండా మాట్లాడతావా? దేవుడంటే నీకు భయం లేదా? భయం లేకుండా పాపం చేస్తున్నావా? పాపపు మాటలు మాట్లాడుతున్నావా? మూడో మాట భయం లేదా అంటున్నాడు. నాలుగో మాటగా మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన తప్పులకి మనం బందిపోటు దొంగలం కనుక మనం చేసిన తప్పులకి ఇది న్యాయమే చెప్తున్నాడు దొంగ. ఐదో మాటగా అంటున్నాడు, చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము. మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము. ఆరో మాటగా చెప్తున్నాడు, ఈయన ఏ తప్పిదము చేయలేదు ఈయన. ఏడో మాటగా ఏం చెప్తున్నాడు మీకందరికీ తెలుసు ప్రియులారా. తండ్రి నీ రాజ్యముతో నీ వచ్చినప్పుడు, యేసు తండ్రి నీ రాజ్యంతో నీ వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోయ్యా, నన్ను జ్ఞాపకము చేసుకోయ్యా అని అడుగుతున్నాడు ఆ దొంగ. చూసారు ఎంత క్షమాపణ ప్రార్థన అడిగాడు, ఎంతగా మాట్లాడాడు. 7 మాటలు మాట్లాడాడు దొంగ. 7 మాటలు కూడా విలువైన మాటలు, పాప ప్రాయశ్చిత్తకరమైన మాటలు మాట్లాడాడు. ఆ మాటలకి దేవుడు ఆయన కళ్ళు కూడా తెరిచి చూడలేకపోతున్నాడు. అయినా కూడా కళ్ళు తెరిచి చూసి, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు బిడ్డ అని చెప్పాడు.
మరి నీవు అంతగా అడిగితే దేవుడు నీకు సహాయము చేయడా? నీవు నిజంగా పాప ప్రాయశ్చిత్తం పొందితే, నిజముగా నీలో మార్పు ఉంటే, నిజముగా రక్షకుడు అని నీవు గుర్తెరిగితే నిన్ను రాజ్యంలో కొనిపోబడడా? ఒకసారి ప్రార్థించి చూడండి. జాన్ హైడే అనే ఒక అమెరికన్ మిషనరీ, జాన్ హైడే అనే ఒక అమెరికన్ మిషనరీ ఇండియా ఆయనేనట. ఆయన మరి ఎప్పుడో ప్రార్థన చేసి చేసి ఆయనకి ఒంటె మోకాళ్ళ ప్రార్థన ఆయన అని పేరు పెట్టారంట. ఒంటె మోకాళ్ళ ఆయనని పేరు వచ్చిందంట ఆయనకి, అదొక బిరుదులాగా వచ్చిందంట. ఒంటె మోకాళ్ళ ఆయన అని ఎందుకు వచ్చింది? ఆయన ఎప్పుడు మోకాళ్ళ మీద కూర్చొని కూర్చొని ప్రార్థించి ప్రార్థించి ఆ మోకాళ్ళు కాయలు కాచి ఒంటికెలా మోకాళ్ళు ఉంటాయి ఎలా నల్లగా గడ్డలు కట్టి ఒక చెక్కు వలె అయిపోయినాయి అంట మోకాళ్ళు. జాన్ హైడే అనే ఆయన అమెరికన్ మిషనరీ ఇండియా ఆయన ఆ ప్రార్థనల ద్వారా ఆ మోకాళ్ళు ఎండిపోయి ఒంటెకి ఏ విధంగా కాళ్ళు ఉంటాయో అలాంటి కాళ్ళు గలవాడని పేరు తెచ్చుకున్నాడంట. అంతగా నువ్వు ప్రార్థిస్తున్నావా? నువ్వు నిజముగా ప్రార్థిస్తే సిలువలోకి దొరికిన పరలోక రాజ్యంలో స్థానం నీకు దొరకదా? నిజముగా ప్రార్థించండి, దైవ దీవెనలు పొందండి. ఈరోజు ఈ వాక్యము దేవుడు సిలువలో దొంగ ఏ విధంగా మార్పు చెందాడో అంత మాటలు, అంత వాక్యమును, ఆ మార్పును మనకు తెలియపరిచినందుకు ఆయనకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ వింటున్న మీ అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించాలని, నిత్యము ఇలాగే మనం ప్రార్థనలో ఉండాలని యేసయ్య దివ్యనామములో అందరం అడిగి వేడుకుందాము. Amen. God bless you all. Thank you one and all.